హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ కరివేపాకు పచ్చడి మనం ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. మనము సెవెన్ డేస్ వరకు స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కరివేపాకు తీసుకునేసి శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో తీసుకోవాలండి. మెజర్మెంట్ అనేది మన గుప్పెడితో రెండు గుప్పెళ్ళు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఒక స్పూను జీలకర్ర, తర్వాత మిరియాలు అనేది ఒక స్పూను, ఎండుమిరపకాయలు ఒక ఎనిమిది, చింతపండు పెద్ద నిమ్మకాయ అంత సైజు కడిగి మనము ఈ విధంగా టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ జార్ తీసుకునేసి కరివేపాకు అంతా కూడా వేసుకునేసి మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చింతపండు అనేది వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి దీంట్లో మనము చింతపండులో నానబెట్టిన వాటర్ని వేసుకునేసి మనము బ్లెండ్ చేసుకోవాలండి. కచ్చా పచ్చాగా వస్తుంది. దీనికి మరీ కొద్దిగా వాటర్ అనేది వేసుకునేసి మనము ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ పేస్ట్లోనే హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. నేను అక్కడ వేయలేదు కనుక తర్వాత పేస్ట్ చేసిన తర్వాత వేసుకున్నాను. కరివేపాకు అనేది మనకు హెయిర్ ఫాల్ అవుతుంది అంటే ఇలాంటివన్నీ కూడా చేసి పెడితే చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత మనం తాలింపు అనేది వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకునేసి వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది వరకు వేసుకునేసి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే మంచి అరోమా అనేది ఉంటుంది. తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం చూడండి, కరివేపాకు పేస్ట్ అనేది వేసుకునేసి ఈ విధంగా మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఒకవేళ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అనేది కొద్దిగా ఎక్కువ తక్కువలు ఉంటే సాల్ట్, కారం కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మనము వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ కంటైనర్ దాంట్లో మనము పెట్టుకునేసి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటే వన్ వీక్ వరకు మనము పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకునే విధంగా నేను చూపించాను. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.